Welcome to Praja TV Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
నందా.
Olympic torch is a universal symbol of peace, unity, friendship, and a true spirit of sportsmanship.
Bhargavi madam, ఇటు చూడండి.
It's an ancient Olympic tradition.
Rama.
స్ఫూర్తిని క్రీడా
ఇవ్వకూడదు ఏ పార్టీ కానీ కూడా జీవో ఇచ్చారు. దాన్ని బట్టి మన స్కూల్ ఎడ్యుకేషన్ కానీ క్రీడా అభివృద్ధి పైన ఏ విధంగా ఉండేదానికి ఇది ఒక నిదర్శనాన్ని కూడా ఇక్కడ తెలియజేసుకుంటున్నా. ఇప్పుడే చెప్పారు సార్ బాగుమూర్తిరాజు గారు, 7 కోట్ల రూపాయలు సుమారు మన క్రీడలకు అభివృద్ధికి గేమ్స్ కోసమే కేటాయించిన ప్రభుత్వం మన చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి. ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే గత 5 సంవత్సరాల ముందు ఏ విధంగా ఉండింది, అంతకుముందు 2010
Thank you very much, sir. Thank you very much, sir.
Team manager ఒకసారి అక్కడ చూడండి అన్న. అందరూ ఇక్కడ వైపు చూడరా. అమ్మ ఇంకా చెప్తారు అటువైపు.
కూర్చోండి, కనపడలేదు. కూర్చోండి, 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 కూర్చో, కింద కూర్చో.
ఏ కదలకు.
ఓకే.
కూర్చుంటే ఎక్కడ పడుతుంది?
Dais for the purpose of sign. Those who are giving names on boys section and girls section.
Visakhapatnam, Srikakulam next boys match రెడీగా ఉండాలి. విశాఖ
మరి నేను తిరుపతి మున్సిపల్ కార్పొరేషన్ హై స్కూల్లో పీడీగా వర్క్ చేస్తున్నాను. ఇక్కడ 69వ school games inter district hockey tournaments జరుగుతున్నాయి. Under 14 category boys and girls జరుగుతుంది. సుమారుగా 13 జిల్లాల నుంచి బాలబాలికలు విచ్చేశారు. తిరుపతి జిల్లాలోని చంద్రగిరి జెడ్పీ హై స్కూల్లో ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఇక్కడ జరుగుతున్నటువంటి క్రీడా పోటీలలో పార్టిసిపేట్ చేయడానికి విచ్చేసినటువంటి క్రీడాకారులకు అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా క్రీడాకారులు అలరించడానికి సాంస్కృతిక కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయడానికి తిరుపతి నగరపాలక సంస్థ మహాత్మా గాంధీ మున్సిపల్ కార్పొరేషన్ విద్యార్థులు సుమారు మేము సైతం అంటూ ఒక 50 మంది విద్యార్థులు పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. వీరికందరికీ అభినందనలు తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
School Games of Federation Inter District Championship hockey టోర్నమెంట్కి విచ్చేసినటువంటి క్రీడాకారులకు మరియు coaches and managers and officials అందరూ కూడా చంద్రగిరి వేదికైనది. 540 మంది క్రీడాకారులతో ఈ గ్రౌండ్లో మొత్తము కూడా రెండు కోర్ట్లలోనూ అమ్మాయిలకు గాను అబ్బాయిలకు గాను మ్యాచ్ అనేది కండక్ట్ జరుగుతుంది. దీనికి ముఖ్య అధికారులైనటువంటి కమిషనర్ గారు అండ్ స్టేట్ అబ్జర్వర్ భానుమూర్తిరాజు గారు, అదేవిధంగా జిల్లా కలెక్టర్, విద్యాశాఖ మంత్రి, ఈ కాన్స్టిట్యూషన్ ఎమ్మెల్యే గారు అండ్ శాప్ చైర్మన్ అయిన రవినాయుడు గారు, అందరి యొక్క ప్రోత్సాహంతో ఈ ఇంటర్ డిస్ట్రిక్ట్ టోర్నమెంట్ చంద్రగిరిలో కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చేసినటువంటి క్రీడాకారులకు వసతి మరియు భోజన సదుపాయాలు అన్నీ కూడా చక్కగా మేము కండక్ట్ చేయడం జరిగింది. ఈ 3 రోజులు జరుగుతున్నటువంటి సెలక్షన్ కమ్ టోర్నమెంట్ కమ్ సెలక్షన్లో క్రీడాకారులను, మంచి ప్రతిభ కనిపించిన క్రీడాకారులను స్టేట్ లెవెల్ నుంచి నేషనల్ లెవెల్కి పంపించడానికి ఇక్కడ ఉన్నటువంటి కమిటీలను వేయడం జరిగింది. మన యొక్క రాష్ట్ర ప్రగతిని నిలబెట్టేటట్టుగా మేము టీం తీసుకొని నెక్స్ట్ లెవెల్ నేషనల్కి పంపిస్తున్నాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you sir.